అసలు నీకు అవగాహన ఉందా? ఓసారి మాట్లాడు, అసలు నాకు బేసిన్లే తెలియదు. నల్లమల బిడ్డ అంటాడు, బేసిన్లు కూడా తెలియదు నాకు. గోదా దేవాదులు ఏ బేసిన్లు ఉంది అంటాడు. ఓసారి అంటాడు ఐదు వందల టీఎంసీ ఇస్తే చాలు రేవంత్ రెడ్డి, చంద్రబాబు గారు, నువ్వు ఏమన్నా కట్టుకో గోదావరి మీద. ఈయన మాట్లాడతాడు ఒకసారి, ఐదు వందల టీఎంసీలు కృష్ణానదిలో మాకు బ్లాంకెట్గా ఇచ్చేసేయి, ఇక గోదావరిలో నువ్వు ఎన్నెన్న నీళ్ళు తీసుకపో, నేనేమనం. ఎవరు నువ్వు మాట్లాడడానికి? నువ్వు నువ్వు చంద్రబాబు నీ గురువు కావచ్చు, సరే గురువు అంటే గుర్తొచ్చింది, అది కూడా ఇష్టం. ఒకసారి ఎప్పుడు అన్నాడు, ఏయ్ మళ్ళొక్కసారి చంద్రబాబు గురువు అంటే ముడ్డు మీకెళ్దంతా అంటాడు. మొన్న ఎప్పుడో వెంకయ్య నాయుడు కనబడ్డప్పుడు చంద్రబాబే నా గురువు అంటాడు. అంటే నువ్వు నీ నోరుకు మొక్కాలరా నాయన, దేవత అంటావు, బలిదేవత అంటావు, గురువు అంటావు, ముడ్డు మీకెళ్దంతా అంటావు. ఇక నేను మాట్లాడితే నోరు ఇంకేమన్నాడు అనేది. అయితే ఎక్కడో ఉంటుంది ఎన్ఓసి ఐదు వందలు ఇచ్చి బ్లాంకెట్, ఇక ఎన్నైనా కట్టుకో చంద్రబాబు నాయుడు అంటాడు. మళ్ళోసారి మొన్న ఎప్పుడు రివ్యూ పెట్టిండు పేపర్లో, సీఎం ఆఫీస్ ప్రెస్ రిలీజ్ వస్తుంది కదా, ఏ మా కృష్ణానదిలో తొమ్మిది వందల నాలుగు టీఎంసీలు రావాలి కొట్లాడుండ్రి అంటాడు. ఏమో ఐదు వందలు చాలన్నది నువ్వే, తొమ్మిది వందల నాలుగు రావాల్సిందే అని అడ్వకేట్లను ఆదేశించిండు రేవంత్ రెడ్డి అంటాడు. ఇక ఒకసారి ఉత్తమ్ది ప్రెస్ రిలీజ్ వచ్చింది మూడు మూడు వందలకే. ఉత్తమ్ అంటాడు, ఏ కృష్ణాల మేము ఏడు వందల అరవై మూడు కోసం కొట్లాడుతున్నాం అంటాడు. ఎవ్వంది నిజం? ఏడు వందల అరవై మూడు నిజమా? ఐదు వందలు నిజమా? తొమ్మిది వందల నాలుగు నిజమా? అంటే మీరు ఆటలాడుతున్నారు రాష్ట్రంతో, రాష్ట్ర హక్కులతో, అవగాహన లేమితో, ఆగమాగం చర్యలతో రాష్ట్ర ప్రజలతోని ఆటలాడుతున్నారు మీరు. రాష్ట్ర హక్కులను కాలరాస్తున్నారు మీరు. రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీస్తున్నారు. పూటకో మాట మాట్లాడి మీ పరువు తీసుకుంటే తీసుకున్నారు కానీ రాష్ట్రం పరువు తీస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రికి ఇంత అవగాహన ఉంది, తెలంగాణ నీళ్ళ మంత్రికి ఇంత అవగాహన ఉంది అని పక్క రాష్ట్రాల ముందు నవ్వుల పాలు చేస్తున్నారు ఈ తెలంగాణను మీరు. అసలు ఈరోజు బైసాబ్, ఇవాళ ఈవెన్ టుడే నాగార్జున సాగర్ కుడి కాలువ నుంచి రోజు పదివేల క్యూసెక్కులు ఆంధ్రప్రదేశ్ తీసుకుపోతుంటే చేష్టలుడిగి చూస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. ఈ రోజు కూడా ఆపలేకపోతున్నారు మీరు. బెల్లం కొట్టిన రాళ్ళలాగా చలనం లేకుండా ఉన్నారు మీరు ఈరోజు. ఈవెన్ టుడే, ఈరోజు ఈ నిమిషానికి కూడా తెలంగాణకు అన్యాయం జరుగుతున్నది.